Happy death day. చాలా ఏళ్ల కిందట క్షణక్షణం సినిమాకు సంబంధించిన పనిమీద నేను హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్లాల్సి వచ్చింది. నాకు బాగా సన్నిహితురాలైన ఒకామె నా ప్రయాణాన్ని వాయిదా వేసుకోమని చెప్పింది. ఎందుకు అంటే మరుసటి రోజు తన పుట్టినరోజు అని చెప్పింది. లేదు, నేను ఖచ్చితంగా వెళ్ళాలి, అర్జెంట్ పని అన్నాను. అంటే నా పుట్టినరోజు కంటే నీ పనే నీకు ఎక్కువ అని అడిగింది. నేను, నీ పుట్టినరోజుకు అంత ప్రత్యేకత ఏముంది? ఎంతో కొంత సాధించాను అనుకునే నేనే నా పుట్టినరోజును ఎప్పుడూ జరుపుకోలేదు. నాకు తెలిసి నువ్వు సాధించింది శూన్యం. అలాంటిది నీ పుట్టినరోజు వేడుక జరుపుకోవడానికి ఓ అంతగా ఇదవ్వాల్సిన అవసరముందా? నువ్వు పుట్టడానికి లోకాన్ని ఉద్ధరించేటంత పెద్ద కారణం ఉందని నువ్వు అనుకుంటున్నావా? నీ తల్లిదండ్రులు కలిసినప్పుడు ప్రత్యేకంగా నీకు మాత్రమే జన్మనివ్వాలనే తలంపు వాళ్లకు ఎంతమాత్రం ఉండి ఉండదు. ఎవరు, ఎందుకు, ఎప్పుడు నీ పుట్టుకకు కారణమయ్యారో నీకు ఏమాత్రం తెలియటానికి ఆస్కారమే లేనప్పుడు, నీ జన్మ మీద నీకు ఏమాత్రం కంట్రోలే లేనప్పుడు ఇంక నువ్వు కేవలం పుట్టినంత మాత్రాన అంత గొప్పతనం ఉందని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అన్నాను. ఆమె నా చెంప చెళ్ళుమనిపించింది. నేననుకోవడం ఈ పుట్టినరోజు ఉత్సవాలు జరుపుకోవాలన్న ఆరాటానికి ప్రాథమిక కారణం ప్రతి మనిషిలో దాగున్న తీవ్రమైన అభద్రతా భావం. నేనెవరికీ పట్టనేమో, నాకు ఏమాత్రం ప్రాధాన్యత లేదేమో అన్న దిగులులోంచి ఈ టైపు వేడుకలు పుడతాయి. ఎక్కువ శాతం మంది జీవితంలో ఏమీ సాధించరు, సాధించలేమని కూడా వాళ్లకి అర్థమైపోతుంది. అందువల్ల కనీసం ఆ ఒక్కరోజైనా కొంతమంది ఆ వ్యక్తిని ప్రత్యేకంగా చూస్తే తమకు తాము ఆ ఒక్కరోజు గ్రేట్ స్టార్స్ ఫీల్ అయిపోతారు. ఇంకా ఆ ఫీలింగ్ మళ్లీ పునరావృత్తమయ్యే రోజు కోసం వాళ్ళు మళ్లీ మూడు వందల అరవై నాలుగు రోజులు ఆత్రంగా ఎదురుచూస్తారు. నా జీవితంలో నా పుట్టినరోజున నేను అందుకున్న బెస్ట్ గ్రీటింగ్ నా సెల్ఫోన్లో ఒక మెసేజ్ రూపంలో వచ్చింది. అది ఓ అజ్ఞాత ఫోన్ నంబర్. అందులో ఏముందంటే, హే రాము, నీ జీవితంలోంచి ఇంకో సంవత్సరం పోయిందిరా, ఇలాగే చస్తూ ఉండు. అంతే. బెర్త్ల మీద ఉన్న నా పర్సనల్ ఫీలింగ్ మొత్తాన్ని ఆ మెసేజ్ ఒక దృక్పథంలో పెట్టింది. నా పుట్టినరోజున వచ్చే శుభాకాంక్షలు నాకు కేవలం నేను నా వయసులో ఇంకా పెద్దవాడ్సైపోయానని గుర్తు చేస్తాయి. చావుకు దగ్గరవుతున్నానని గుర్తుచేస్తాయి. ఇంకా చెప్పాలంటే నేను చేయాల్సింది చేయడానికి సమయం తగ్గిపోతోందని గుర్తుచేస్తాయి. అందుకే ఎవరైనా నాకు హ్యాపీ బర్త్ చెప్పడానికి దగ్గరికొస్తున్నారంటే వాళ్ళు నాకు హ్యాపీ డెత్ డే చెబుతున్నట్టుగా భయంతో వాళ్ల నుంచి పారిపోతాను. ఎవరైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే వాళ్ల విజయాన్ని లేదా వాళ్ళు సాధించిన దానిని సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ కేవలం వాళ్ళు పుట్టడాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది నా దృష్టిలో కేవలం ఒక అవివేక పరాకాష్ఠపు మూర్ఖత్వం. ఒకవేళ నాకుగా నేను సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే నేను ఏ రోజైతే శివ సినిమా తీయటానికి నా ప్రొడ్యూసర్ని ఒప్పించగలిగానో ఆ రోజుని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టపడతాను తప్ప కేవలం నేను పుట్టినరోజును కాదు. లక్షలాది మంది జనం, జంతువులు, క్రిమికీటకాలు ప్రతిరోజూ పుట్టినట్టే నేను కూడా పుట్టానంతే.
పుట్టిన తరువాత ఏం చేశావన్న దాంట్లో సెలబ్రేషన్ ఉండాలి, కానీ పుట్టినందుకే సెలబ్రేట్ చేసుకునేవాళ్లు అత్యంత మహాచేతగాని వాళ్లని నా నమ్మకం. గమనిక, నన్ను చెంప దెబ్బ కొట్టిన ఆమెకు చాలా ఏళ్ల క్రితం నేను దూరమైపోయాను. కాని కిందటి ఏడాది ఆమె పుట్టినరోజునాడు just like that happy birthday wishes చెబుతూ ఒక మెసేజ్ పంపించాను. ఆమె నుంచి రిప్లై రాలేదు.